గత దశాబ్ద కాలంలో భారత ఆర్థిక వ్యవస్థలో పదవ స్థానం నుంచి ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు ఉదయం ద్వారకలోని యశోభూమిలో రెండు పేల ఇరవై ఐదు ఇండియా ఇంధన వారోత్సవాన్ని ప్రధానమంత్రి వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోదీ దేశంలో సౌరశక్తి ఉత్పత్తి సామర్థ్యం ముప్పై రెండు రెట్లు పెరిగిందని, సౌర విద్యుదుత్పత్తి చేసే దేశాల్లో భారత్ మూడవ స్థానంలో ఉందని పేర్కొన్నారు. పారిస్ జి ఇరవై ఒప్పందాల లక్ష్యాలను చేరుకున్న తొలి దేశంగా భారత్ నిలిచిందని మోదీ అన్నారు.
साथियों, दुनिया का हर एक्सपर्ट आज कह रहा है कि ट्वेंटी फर्स्ट सेंचुरी भारत की सेंचुरी है। भारत अपनी ही नहीं, दुनिया की ग्रोथ को भी ड्राइव कर रहा है और इसमें हमारे एनर्जी सेक्टर की बहुत बड़ी भूमिका है।